Team India captain Rohit Sharma on the ఫీల్డ్తో పాటు ఆఫ్ the field కూడా ఒకేలా ఉంటాడు. తోటి ప్లేయర్లతో ఈజీగా కలిసిపోతాడు. సీనియర్లు జూనియర్లు అనే తేడా చూపించకుండా అందరినీ కలుపుకొని పోతాడు. కెప్టెన్ అవ్వకముందు నుంచి అతడు ఇలాగే ఉంటున్నాడు. కెప్టెన్సీ వచ్చాక అందరితో మరింత కలిసిపోవడం స్టార్ట్ చేశాడు. తన చుట్టూ ఉన్న వారిని నవ్విస్తూ సరదా వాతావరణం ఉండేలా చూస్తాడు. తాను captain, great batter, big star అనే అహం ఎక్కడా చూపించడు. అందుకే కాబోలు అతడి ఆటతో పాటు వ్యక్తిత్వానికి కూడా బోల్డంతమంది అభిమానులు ఉన్నారు. తాజాగా మరో మంచి పనితో అందరి మనసులు గెలుచుకున్నాడు హిట్ మ్యాన్. అతడి సింప్లిసిటీకి ఫ్యాన్స్తో పాటు క్రికెట్ లవర్స్, ఆడియన్స్ కూడా ఫిదా అవుతున్నారు. అంతగా రోహిత్ ఏం చేశాడో ఆ వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. టీమిండియా డ్రెస్సింగ్ రూమ్లో అందరూ కుర్చీల్లో కూర్చుంటే రోహిత్ మాత్రం కింద కూర్చున్నాడు. నేలపై కూర్చొని అతడు చిల్లవుతున్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సాధారణంగా డ్రెస్సింగ్ రూమ్లో అందరూ ఆటగాళ్ళు, కోచింగ్ స్టాఫ్ కుర్చీల్లోనే కూర్చుంటారు. అందరికీ చైర్స్ అందుబాటులో ఉంటాయి. అయితే కెప్టెన్, కోచ్, సీనియర్లతో భయం లేదా గౌరవం వల్ల కొందరు యంగ్స్టర్స్ దూరంగా వెళ్ళి కూర్చుంటారు. ఏ ప్లేయర్ కూడా నేల మీద కూర్చోడు. కానీ రోహిత్ మాత్రం కింద కూర్చునేసరికి అంతా షాక్ అవుతున్నారు. అతడు ఎందుకలా కూర్చున్నాడంటూ డిస్కషన్స్ చేస్తున్నారు. అయితే ఎప్పుడు సింపుల్గా ఉండేందుకు ఇష్టపడే రోహిత్ అందులో భాగంగానే అలా కింద కూర్చున్నట్లు తెలుస్తోంది. కంఫర్ట్ లాంటివి పెద్దగా పట్టించుకోని హిట్మ్యాన్ తనకు ఏదనిపిస్తే అది చేస్తూ ఉంటాడు. రిలాక్స్ అవ్వాలని అనిపించి కింద కూర్చున్నట్లు తెలుస్తోంది. కింద కూర్చొని చిల్ అవ్వాలనుకున్నాడేమో, అందుకే రోహిత్ కుర్చీలో నుంచి లేచి ఆ పని చేశాడని నెటిజన్స్ కూడా అభిప్రాయపడుతున్నారు. అయితే ఆ ఫోటోలో చూస్తే అక్కడ ఆకాష్దీప్, సర్ఫరాజ్ ఖాన్ లాంటి యంగ్స్టర్స్తో పాటు fielding coach Dilip, assistant coach Abhishek నాయర్ను మనం గమనించవచ్చు. తనకంటే జూనియర్స్, కోచింగ్ స్టాఫ్ ఉన్నా అవేవి పట్టించుకోకుండా కింద కూర్చోవడాన్ని బట్టి రోహిత్ సింప్లిసిటీని మనం అర్థం చేసుకోవచ్చు. యువ ఆటగాళ్ళు కోచింగ్ స్టాఫ్తో మరింత కలిసిపోయేందుకు ఇలాంటి కొన్ని మూమెంట్స్ హెల్ప్ చేస్తాయని నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఏ భేషజాలకు పోకుండా స్టార్ స్టేటస్, కెప్టెన్సీ లాంటి హోదాలను పక్కన పెట్టి తనకు నచ్చినట్టుండడం, అందరితో కలిసిపోవడం గొప్ప విషయమని, సింప్లిసిటీ అంటే ఇదే కదా అంటూ నెటిజన్స్ ప్రశంసలు కురిపిస్తున్నారు. రోహిత్ సింప్లిసిటీకి ఫిదా అయిపోయామని చెప్తున్నారు. మరి రోహిత్ సింప్లిసిటీపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.